Hello friends, welcome to P R news. కొత్త మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసి బ్రేక్, సీట్ల పెంపుకు కూడా నో పర్మిషన్, భారీ స్కామ్ నేపథ్యంలో నిర్ణయం. సో ఈ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మన వీడియోను చివరి దాకా చూసి కంటెంట్ అయితే నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియోని లైక్ చేసి ఫాలో కండి. కొత్త మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసి బ్రేక్, దేశవ్యాప్తంగా సీట్ల పెంపుకు నో పర్మిషన్, భారీ స్కామ్ నేపథ్యంలో కీలక నిర్ణయం. గత అనుమతుల జారీపై నేషనల్ మెడికల్ కమిషన్ దృష్టి. దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీల అనుమతులు, వాటి రెవెన్యూలకి సంబంధించిన తనిఖీల విషయంలో సిబిఐ బయటపెట్టిన అతిపెద్ద స్కామ్ కారణంగా ఈ ఏడాది కొత్త మెడికల్ కాలేజీలకు, అలాగే ఇప్పటికే ఉన్న కాలేజీలలో సీట్ల పెంపునకు నేషనల్ మెడికల్ కమిషన్ బ్రేక్ వేసినట్టుగా తెలుస్తోంది. మొత్తం వైద్య విద్యనే ప్రభావితం చేసే దిశగా విధంగా డబ్బుల రుచి మరిగిన మధ్యవర్తులతో పాటు కీలక ఉన్నతాధికారులు సైతం సిబిఐకి చిక్కడంతో భారీ సంస్కరణ దిశగా కదులుతున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే పాత కాలేజీలకు సీట్ల పెంపుతో పాటు కొత్త కాలేజీ అనుమతులను కూడా తాత్కాలికంగా నిలిపివేసినట్లు సమాచారం. గతంలో ఇచ్చిన పర్మిషన్లపై దృష్టి సారించినట్టు తెలుస్తుంది. అలాగే దేశవ్యాప్తంగా మెడికల్ కాలేజీల జీవోలు జీలపై ఫిర్యాదులు, సమస్యల పరిష్కారానికి మూడంచెల వ్యవస్థను కూడా ఏర్పాటు చేయాలని ఎంసీ అయితే నిర్ణయించుకున్నట్టు తెలుస్తుంది. అసలు ఏం జరిగింది? దేశవ్యాప్తంగా ఉన్న పలు ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రతి సంవత్సరం జరిగే తనిఖీలను ఢిల్లీలోని నేషనల్ మెడికల్ కమిషన్కి చెందిన కీలక సిబ్బంది ద్వారా తేదీలతో సహా ముందుగానే గుర్తిస్తున్నారు. డమ్మీ ఫ్యాకల్టీ ఏర్పాటు చేసుకోవడంతో పాటు నకిలీ పేషెంట్లను కూడా తనిఖీల రోజు అరేంజ్ చేసుకుని పర్మిషన్లను కంటిన్యూ చేస్తున్నారు. దీనిపై సమాచారం అందుకున్న సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ అధికారులు నిఘా వేసి దేశవ్యాప్తంగా పలు ప్రాంతాల్లో తనిఖీలు నిర్వహించి కాలేజీ యాజమాన్యాలకు చెందిన కీలక వ్యక్తులు, మధ్యవర్తులు, సెంట్రల్ హెల్త్ మినిస్ట్రీలోని కీలక ఉన్నతాధికారులను సైతం అరెస్ట్ చేశారు. కోట్ల రూపాయలు చేతులు మారాయని గుర్తించింది. సో దీనివల్ల కొత్తగా మెడికల్ కాలేజీలు కానీ అదేవిధంగా సీట్లకు కూడా బ్రేక్ వేసినట్టుగా తెలుస్తుంది. కొత్త మెడికల్ కాలేజీలకు ఎన్ఎంసీ అయితే బ్రేక్ వేసింది. సో ఇది ఈ ఇవాల్టి వీడియో. మొత్తానికైతే కొత్త మెడికల్ కాలేజీలకు అండ్ సీట్లకు కూడా బ్రేక్ వేసినట్టుగా ఎన్ఎంసీ అయితే బ్రేక్ వేసినట్టు తెలుస్తుంది. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అంతేకాకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవుతుండండి. కంటెంట్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని లైక్ చేసి సపోర్ట్ చేయండి. కొంచెం మన ఛానల్ని మోటివేట్ చేయండి. మనం వంద సబ్స్క్రైబర్లో దగ్గరలో ఉన్నాం. వెయ్యి సబ్స్క్రైబర్లు కావాలని, అదేవిధంగా మన ఛానల్ మానిటైజేషన్ కూడా కావాలని మీరు కొంచెం సపోర్ట్ చేస్తారని అయితే ఆశిస్తున్నాను. Thank you, thank you for watching.